అందరినీ పలకరించు, అందరినీ ప్రేమించు, అందరినీ గౌరవించు, అందరినీ పలకరించు, అందరికీ ప్రైజ్లాడు చెప్పు, వందనాలు చెప్పు, చక్కగా పలకరించు. అది దీనత్వం అంటే. నాతో ఆడికి పని ఏంటి, వీడితో నాకు పని ఏంటి, ఆడితో మాట్లాడకపోతే నాకు కలిగేదేంటి, ఆడితో మాట్లాడకపోతే నాకు వచ్చేది నాకు రాందేంటి అని అనుకోకు. వత్తేంటి రాకపోతే ఏంటి, వాడు నిన్ను గౌరవిస్తే ఏంటి, గౌరవించకపోతే ఏంటి, నిన్ను తిడితే ఏంటి, తిట్టకపోతే నువ్వు ఎప్పుడు ఒకలాగుండు, మారకు. నా యేసయ్య నిన్న నేడు రేపు ఏకరీతిగా నువ్వు కూడా అలాగుండు. ఆమేన్. ఇదే దీనత్వం అంటే. మారిపోకూడదు, పరిస్థితులు మార్చకూడదు, నేను పరిస్థితుల ప్రభావం తీసుకురాకూడదు. యేసు నమ్ముకున్న నీలో నువ్వెప్పుడు ఒకలాగా ఉండాలి. ముఖం మీద చిరునవ్వు చెరగకూడదంతే. యేసయ్య సాతాను పలకరించాడు. అది వాడు పాపండి పలకరించాం, వాడు మంచోడు కాదండి పలకరించాం, వాళ్ళు మంచోళ్ళు కాదండి ఆ గుంపు, నేను వెళ్ళనండి, నేను దూరంగా ఉంటానండి అని అనుకోకూడదు ఎప్పుడు కూడా. ఏం చేయాలి? అందరితో కలవాలి. దేవునికి స్తోత్ర. సాతాను పలకరించడమే కాదు, వేడుకుంటే కూడా ప్రార్థన ఆలకించాడు. నీకేంటి పోయే కాలం, నీకేమొచ్చింది? అందరినీ పలకరించాలి. ఇదే నిజమైన దీనత్వం. ఆమేన్.